హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో ఏంటి అంటే రైల్వే క్రిస్మస్ అండి. రైల్వే క్రిస్మస్ జరిగింది. అంటే మేము ఇప్పుడు 22nd మేము సండే వచ్చింది కాబట్టి 22nd evening సెమీ క్రిస్మస్. ఇంకా సండే ఆ రోజు మార్నింగ్ 22nd మార్నింగే బయలుదేరి వెళ్ళాము ముగ్గురము, మా వారు, చిన్ను, నేను వెళ్ళి 22nd evening సెమీ క్రిస్మస్ చూసుకుని ఇంకా మా వారైతే వచ్చేసారు. ఇంకా మేము అటు ఇటు ఎందుకు జర్నీ అనేసి ఇంకా ఒక్కరోజే కదన్నట్టు ఇంకా అక్కడ ఉండిపోయామన్నమాట Gunturలో, నేను చిన్ను. ఇంకా 23rd 24th school చూసుకుని మళ్ళీ 24th evening కల్లా మళ్ళీ క్యాండిల్ లైట్ సర్వీసు 25th Christmas ఆరాధనకి అటెండ్ అయ్యారనమాట మా వారు. ఇంకా 23rd ఈ క్రిస్మస్ అనమాట. ఈ క్రిస్మస్ అయితే ఇంకా బావగారు వాళ్ళ మొత్తం స్టాఫ్ వాళ్ళు ఉంటారు కదండి, ఇప్పుడు గుంటూరు డివిజన్ వాళ్ళు ఉంటారు కదా, ఇంకా అక్కడ సెమీ క్రిస్మస్ అయితే చేసి ఇన్విటేషన్ ఎవ్రీ ఇయర్ వస్తుంది. ఇంకా బావగారు అయితే డ్యూటీకి వెళ్ళిపోయారండి. ఇంకా ఫ్యామిలీ అయితే వచ్చారు, అక్క వాళ్ళు వచ్చారు. ఇంక మేము కూడా అక్కడే ఉన్నాం కాబట్టి ఇంకా మేము కూడా రావడం జరిగింది. చాలా చక్కగా చేశారు. ఈయన పేరు రమణయ్య గారండి, ఆ వైట్ అండ్ వైట్ వేసుకున్న ఆయన పేరు. ఆయన ప్రతి విషయంలో కూడా చాలా, అంటే ఇందులోనే ఆయన కూడా వీళ్ళకి ఒక సంఘం ఉంటుంది కదా, రైల్వే సంఘం ఉంటుంది కదా, అందులో బాగా మంచిగా యాక్టివ్గా ఉంటారు, బాగా హెల్పింగ్ నేచర్ అంట. అంటే నాకు తెలియదండి, అక్క వాళ్ళు చెప్తుంటే తెలిసింది. సో ఇంకా ఆయనైతే అక్కకి కాల్ చేసి రమ్మన్నారు. ఇంకా సరే అనేసి వాళ్ళు వెళ్తుంటే ఇంక మేము కూడా వెళ్ళాము. చాలా చక్కగా చేశారండి. ఇప్పుడు క్రిస్మస్ అనేది వాళ్ళు వీళ్ళు అని కాదండి, అందరూ చేసుకోవచ్చు కదా చక్కగా. ఇక్కడ కూడా అంటే ఒక సెక్టార్లో ఉంటే ఇప్పుడు రైల్వేలో ఇప్పుడు హిందూస్ ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, అట్లా అలా చూసుకున్న ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ అందరూ చేస్తున్నారు కదా, అలాగా ఈ క్రిస్మస్ కూడా చాలా చక్కగా చేశారండి. ఇంక మేమైతే వెళ్ళాం, ఫస్ట్ లైన్లోనే కూర్చున్నాం. ఫస్ట్ అక్క, చిన్ను, మిల్కీ వెళ్ళారు. అంటే బండి మీద బావగారు లేరు కదా, ఒక బండే. సో తర్వాత రిక్కీ స్కూల్ నుంచి వచ్చాక రిక్కీ నేను ఇంకా ఆటోకి వచ్చేసామన్నమాట. ఇంకొచ్చేస్తే ఇక్కడ బాంబులు అవి పేలుస్తున్నారు, అవే మీకు చూపిస్తున్నాను. నాకైతే చాలా చాలా భయం అండి అవి. ఇంకా తప్పదు, ఇంకా అక్కడే మరి ఏం చేస్తాం, తప్పదు కదండి. ఇంకా అలాగే చాలా చక్కగా చేశారు, మంచిగా ఆర్గనైజ్ చేశారు అంతా కూడా. అంటే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు సార్స్ని వాళ్ళని వాళ్ళు సత్కరించారనమాట. సాల్వ్ వేసి సాల్వాలు అట్లా బొకేస్ అవి ఇచ్చి సత్కరించారు. ఇంకా ఈ రమణయ్య గారు అనేది ప్రతి విషయంలో ఏదైనా ఉంటాయి కదండి, అవసరాలు ఉంటాయి కదా, అట్లాగే ఏదైనా ఉన్నా కూడా ఆయన ఫస్ట్ ముందుండి ప్రతిదీ కూడా చేస్తారంట. ఇంకా అట్లా ఆయన మంచితనాన్ని బట్టి ఇంకా అందరూ కూడా చాలా జనం వచ్చారండి. ఇదిగోండి చూసారు కదా, సౌత్ సెంట్రల్ ఎంప్లాయీస్ అని ఉంది కదా అక్కడ. ఇంకా రైల్ మహల్ ఉంటుంది కదండి, ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళే అరండల్పేట ఫస్ట్ లైన్ నుంచి రైలు మహల్ మనకి తెలుస్తుంది. చాలామందికి గుంటూరు వాళ్ళకైతే అక్కడ కండక్ట్ చేస్తారనమాట. ఇదంతా కూడా చాలా చక్కగా ప్రతి డివిజన్ వాళ్ళు వచ్చారు. ఇంకా అందరూ కూడా చాలా చక్కగా మంచిగా ఆర్గనైజ్ చేశారండి. భోజనాలు కూడా అరేంజ్ చేశారు. బిర్యానీ, చికెన్, కలియా, గోంగూర, పెరుగు చట్నీ, స్వీట్, వాటర్ బాటిల్స్ చాలా చక్కగా అంతా కూడా మంచిగా చేశారనమాట. మేమంతా కేక్ కూడా ఇచ్చారు. ఇంకా ఇక్కడ ఏంటిది అంటే నేను ఫస్ట్ టైం అండి ఇక్కడ చూడడం అనమాట. అంటే నేను ఎవ్రీ ఇయర్ ఇక్కడే ఉన్నాం కానీ ఎప్పుడు రాలేదు అక్క వాళ్ళు. అంటే మేము కూడా కొంచెం బిజీ ఉండేవాళ్ళం. మాకు చర్చిలో ప్రేయర్ ఉందండి ఈరోజు. కాకపోతే అటు వెళ్ళడానికి కొంచెం మళ్ళీ నేను ఒక్కదాన్ని వెళ్ళాలి అనేసి, ఇంకా నా దగ్గర బండి కూడా లేదు, మళ్ళీ నైట్ రావడానికి ఇబ్బంది అనేసి అక్క వాళ్ళేమో కంపల్సరీ ఇక్కడికి రావాల్సిందే.
జీవము చూడు రాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో.
ఇంకా అందుకని మేము అటు వెళ్ళిపోయామన్నమాట.
రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు భయము లేదు మనకిలలో, జయము జయము జయమో, ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం. గొల్లలు జ్ఞానులు ఆలెను ఆదివిలో, జయనాదమే ఈ భువిలో ప్రతిధ్వనించెను ఆదివిలో. ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం. రాజుల నేలే రారాజు వెలసెను పశువుల పాకలో, రారాజు వెలసెను పశువుల పాకలో, పాపుల పాలిట రక్షకుడు నవ్వెను తల్లి కౌగిలిలో, భయము లేదు మనకిలలో, జయము జయము జయమో, భయము లేదు మనకిలలో, జయము జయము జయమో, ఇది శుభోదయం క్రీస్తు జన్మదినం, ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం, ఇది శుభోదయం, క్రీస్తు జన్మదినం.
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, భూమి మీద ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానము కలుగును గాక. 2024 సంవత్సరం గాక.
గొల్లలు జ్ఞానులు ఆనాడు ప్రణమిల్లిరి భయభక్తితో, పిల్లలు పెద్దలు ఈనాడు.
ఎక్కడికైనా సరే ప్రతి కార్మికులు 1 నుంచి 4 సార్లు తిరిగినటువంటి అని చెప్పి నా ఉద్దేశం. నిల్చొని ఒక 2 నిమిషాలు చప్పట్లతో మారుమోగించండి బాగా. 1, 2, 3 పెరగాలి, వాల్యూమ్ పెరగాలి ఇంకా.
ఇలా అయితే చక్కగా చేశారండి. అయితే ఇప్పుడు ఆ రమణయ్య గారికి వీళ్ళు సాల్వా ఇంకా కొత్త డ్రెస్ అది తీసుకొచ్చారు. ఇంకా ఆ డ్రెస్ అయితే వేసుకురమ్మన్నారు. ఇంకా ఆయన అయితే డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చారు. ఇదే డ్రెస్ అండి ఆయనకి. ఇందాక మనం చూసినట్లయితే వైట్ అండ్ వైట్ వేసుకున్నారు. ఇది లైట్ బాగా చాలా లైట్ పింక్ అనమాట. ఇంకా ఇది వేసుకొచ్చారు. ఇందులో కూడా మనకు వైట్గానే కనిపిస్తుంది నైట్ లైటింగ్స్ వల్ల. ఇంకా ఈయన అందరూ కూడా వాళ్ళు ఉంటారు కదండి, మొత్తం అంతా గుంటూరు డివిజన్ వాళ్ళంతా సార్స్ ఉంటారు కదా కొంచెం పెద్దవాళ్ళు, వాళ్ళంతా కూడా ఆయన్ని మొత్తం గౌరవప్రదంగా సత్కరించారనమాట. ఇంకా కొంచెం వాళ్ళు ఇంకా బాహుబలి కత్తిలాగా ఇంకా అది తీసుకొచ్చి పెట్టారండి. ఇంకా అలా అలా చేశారు. ఇంకా ఆయనకేసిన దండ అయితే నేను ఫస్ట్ టైం అండి చూడడం. అది జీడిపప్పుల దండ. కింద వచ్చేసి అది ఇక్కడ హ్యాంగ్ అయ్యేది వచ్చి సింగిల్ లైన్ ఉంటుంది కదా, అది వచ్చేమో బాదం పప్పులు. నేను ఫస్ట్ టైం అండి చూడడం జీడిపప్పులు తోటి దండ అనేది చాలా కొత్తగా అనిపించింది. ఇంకా ఆయన గురించి కొంచెం మా సంఘ ఇప్పుడు రైల్వే సౌత్ సెంట్రల్ రైల్వే డివిజన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన గురించి, ఆయన చేసిన కార్యక్రమాల గురించి షార్ట్ అండ్ స్వీట్గా కొంచెం కొంచెం చెప్తూ ఉన్నారనమాట.
చాలా మంచి వ్యక్తి అనేది నేనైతే విన్నాను. చాలా చాలా మంచిగా రెస్పాండ్ అవుతారు ప్రతి విషయంలో కూడా. అయితే వీళ్ళకి రీసెంట్‌గా ఎలక్షన్ కూడా జరిగిందంట వాళ్ళకి సంబంధించి. ఇంకా అందులో కూడా మంచిగా ఆయన్నే ఎన్నుకోవడం జరిగిందంట. సో, ఇట్లా ఇప్పుడు ఆయన ఇప్పుడు స్టేజ్ మీదకొచ్చేది ఇప్పుడు రమణయ్య గారి వాళ్ళ నాన్నగారంటండి. ఆయనైతే నిజంగా మీకు మరి అట్లా కనిపించిందో లేదో నాకైతే తెలియదు కానీ మేము ఫస్ట్ లైన్‌లోనే ఉన్నాం కాబట్టి నిజంగా ఆయన ఆనందంతో తబ్బి ఉబ్బి పోయారనమాట. ఎందుకంటే ఏ పిల్లలు మంచిగా ఒక అందరి చేత మంచిగా అనిపించుకుంటున్నప్పుడు, మంచిగా పేరు పొందినప్పుడు తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా! ఆ హ్యాపీనెస్ అయితే నేను వాళ్ళ నాన్నగారి దగ్గర చూశాను. ఆయన కూడా చాలా యంగ్‌గా ఉన్నారు. ఇంకా ఆయన చేత ఒక దండైతే వేయించారు. అలా తల్లిదండ్రులకు చాలా సంతోషం. అలాగా తండ్రి చేత అలా చేయించుకోవడం కూడా రమణయ్య గారికి కూడా మంచిది. మంచిగా అనిపించింది నాకు. ఇట్లా అందరినీ ప్రతి ఒక్కరిని ఈయన తర్వాత ఫస్ట్ రమణయ్య గారికి చేశారు. తర్వాత క్యాడర్ వైజ్ ఏ క్యాడర్ ఉంటుంది కదండి, ఈ క్యాడర్ ఈ క్యాడర్ అని దాని వైజ్ మొత్తం అందరినీ కూడా అట్లానే సాల్వాతోటి దండలతోటి కూడా చాలా చక్కగా గౌరవించుకున్నారు. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఒక యూనిటీగా చేశారు. అంటే ఇప్పుడు వీళ్ళందరూ నాకు తెలిసి సగం మందే వచ్చారనుకోవాలి. ఎందుకంటే సగం మంది డ్యూటీస్కి వెళ్ళిపోతారు కదండి పాపం. కొంతమంది ఇక్కడ నుంచి హడావిడిగా కూడా ట్రైన్కి టైం అయిపోతుంది అనేసి పాపం వెళ్తూ ఉన్నారు. వాళ్ళు మన కోసం అంత కష్టపడి ట్రైన్స్ని చాలా జాగ్రత్తగా నడిపిస్తూ ఉంటారు. నిజంగా అంటే ప్రతి జాబు కూడా ఏ జాబ్ అయినా సరే కష్టమేనండి, నేను కాదని చెప్పను. కానీ కనీసం వీళ్ళు ఒక కను రెప్పపాటు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ట్రైన్ విషయంలో. మా బావగారు అయితే ఇప్పుడు మా పెద్దక్క వాళ్ళ హస్బెండ్ సునీల్ కుమార్ అండి. గుంటూరులో చేస్తారు, గుంటూరు డివిజన్లో చేస్తారు మా బావగారు. ఎల్పి కింద చేస్తారండి, అంటే ట్రైన్ డ్రైవర్ కింద, మెయిన్ డ్రైవర్ కింద చేస్తారు. నాకు మా బావగారు వల్ల మొత్తం చాలా వరకు రైల్వే ఫ్యామిలీస్ చాలా తెలుసండి నాకు. ఎందుకంటే వాళ్ళందరూ వస్తూ ఉంటారు కదా ఏ చిన్న ఈవెంట్ అయినా. అసలు మాకెంతమంది అంటే రైల్వే వాళ్ళు నాకు చాలామంది టీచింగ్ ఫీల్డ్లో మా హస్బెండ్ వల్ల నాకు ఎలా తెలుసో మిగతా రైల్వే వాళ్ళు కూడా నాకు అలాగే తెలుసు. ఎందుకంటే అక్క వాళ్ళ అపార్ట్మెంట్లో కూడా 20 ఫ్లాట్స్ అయితే 15 ఫ్లాట్స్ రైల్వే ఫ్యామిలీసే. సో ఆ రైల్వే వాళ్ళు కూడా మా బావగారు వాళ్ళు తెలుసు. ఇంతకీ మా బావగారు అయితే లేరండి, డ్యూటీకి వెళ్ళారు. మేమైతే వెళ్ళాము. చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు, చాలా బాగా జరిగింది. చాలా యూనిటీగా చేశారు ఆయన్ని కానీ అందరినీ కూడా మంచిగా ప్లాన్ చేసి చాలా చక్కగా చేశారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందుకే ఈ వీడియో కూడా ఉంటే బాగుంటుందని అప్లోడ్ చేశానండి. Okay, bye.